అన్ని పండుగలను వస్తూ కూడా తన వెంట తీసుకొచ్చేదే తొలి ఏకాదశి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మనమందరం కూడా స్వామివారి దయ వల్ల చాలా చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నా మ్యారేజ్ అయిన తర్వాత కూడా నా జీవితంలో నిజంగానే ఇది తొలి పండుగ. ఎందుకు అనేది షేర్ చేస్తానండి. ఇక్కడ వచ్చేసి ఇవాళ నా పూజా వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా వారాహిదేవి అమ్మవారిని మీకు ఒక ఫొటోస్ అనేది షేర్ చేస్తున్నాను. ఎంత బాగా చేసుకున్నారనంటే అది అమ్మ దయ ఎంతో ఉంటే కానీ అలా చేసుకోలేరు. నేను అవన్నీ కూడా మీకు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నిన్న నేను ఈ తొలి ఏకాదశి పూజ కోసం చేసుకున్న ఏర్పాట్లు కూడా మీతో షేర్ చేశాను కదా. ఇక చాలా వరకు పనులు అయిన తర్వాత నైట్ వచ్చేసి ఈ విధంగా, అంటే సాయంత్రం వచ్చేసి గడప దగ్గర కూడా ఈ విధంగా ముగ్గైతే పెట్టుకున్నాను. అయితే మీకు గోరింటాకుతో అమ్మవారికి ఆషాఢం పూట తెచ్చుకున్నప్పుడు నేను పూజ అయితే చేసి చూపించాను ద్వాదశ నామాలతో. అలానే నేను నేను కూడా చేసుకున్నాను కదా, ఆ ఆకంతా కూడా అలా ఉంచేసాను అనమాట. ఈ వీడియోస్ వల్ల అలాగే నేను పూజలు చేసుకోవడం వల్ల అసలు ఈ గోరింటాకు పెట్టుకోవడానికి అవ్వలేదు. బట్ నిల్వ ఉంది కదా, ఎలా పండుతుందో ఏంటో అనుకుంటూనే మిక్సీ వేశాను. ఎందుకనంటే అది ఆ గోరింటాకు అనేది అమ్మవారికి పూజ చేసిన గోరింటాకు, పండినా పండగపోయినా నిల్వ ఉంది కాబట్టి ఆ ఆకు ఎలా ఉన్నా కూడా తప్పనిసరిగా పెట్టుకోవాల్సింది అనుకున్నాను. కానీ మిక్సీ వేస్తుండగానే నా చెయ్యి కలర్ అనేది మారుతూ ఉంది. సో ఎట్లాగైనా అమ్మవారికి పూజ చేసిన గోరింటాకు పెట్టుకోవాల్సిందే అని చెప్పి ఈ పండగ దాకా పట్టిందనమాట నాకు. ఇక్కడ మొత్తంగా కూడా వేసి ఎవరికైనా ఇస్తేనే ఇంకా మంచిది కదండి. పైన ఆంటీకి పంపిద్దామని అడిగాను. అయితే వాళ్ళు ఒక త్రీ ఫోర్ డేస్ అయిందట పెట్టుకొని. బట్ నేను ఇట్లా పూజ చేసింది ఆంటీ గోరింటాకుతో అమ్మవారికి పూజ చేసింది గోరింటాకు అదని చెప్పగానే, అయితే పూజ చేసింది అంటున్నావు కదా మళ్ళీ పెట్టుకుంటాను పర్లేదు పంపించు అన్నారు. సో అందుకని చెప్పి ఆంటీకి ఒక ముద్ద అయితే పెట్టి పంపించాను అనమాట. కొంచెం చాలు పెట్టుకున్నాను కదా అమ్మవారిది అంటున్నావు కదా కొంచెం పంపించు అన్నారు. ఆ విధంగా కొంచెం పంపించాను. ఇక ఆ తర్వాత సాయంత్రం కొంచెం అయిపోయిన తర్వాత భోజనాలు, అంటే ఈవినింగ్ పని కొంచెం అయిన తర్వాత భోజనాలు అయ్యే లోపలే స్టార్టింగే కొంచెం ముందు పెట్టుకుందాం అన్నట్టుగా ఒక చేతికి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ ఇంట్లో నేనే చేసుకోవాలి కాబట్టి ముందుగా చేతికి కాళ్ళకైతే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని గట్టిగా ఒక గంటే ఉంచుకున్నాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళ భోజనాలు, గ్యాస్ దగ్గర ఈ విధంగా క్లీన్ చేసుకోవడం అన్ని పనులు ఉంటాయి కాబట్టి గోరింటాకు అనేది అమ్మవారికి పూజ చేసింది పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో పెట్టుకొని ఒక చేతికి కాళ్ళకి పెట్టుకొని వెంటనే తీసాను అనమాట. ఒక వన్ అవర్ అయిన తర్వాత తీసాను. స్టార్టింగ్ చూసారు కదా, బాగానే పండింది గోరింటాకు అనేది. అమ్మవారికి పూజ చేసింది ఆ విధంగా పెట్టుకున్నాను అనమాట. మరొక ముత్తైదు కూడా ఇచ్చాను. ఇక్కడ చూడండి, వారాహిదేవి అమ్మవారికి శాకాంబరి అలంకారంలో అమ్మవారు నిజంగా ఇంట్లో కూడా ఇంతలా చేసుకున్నారా అని అనిపించింది. నిజంగా వీళ్ళ ముందు నేను చేసిన పూజలు ఏవి కూడా ఇవి కావన్నమాట. అంత బాగా చేసుకున్నారు అమ్మవారిని పెట్టుకొని. ఇది సాయికృష్ణ అని ఒక బ్రదర్ అనమాట. తను అక్క అక్క అని చెప్పి మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఈ పూజలు చేస్తుంటాను, ఈ అలంకరణలు చేస్తుంటానని చెప్తుంటాడు తను. తను వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో నాకు ఈ పిక్స్ అనేవి షేర్ చేశాడనమాట. వాళ్ళ అమ్మగారికి కూడా నేనంటే చాలా ఇష్టం, వాళ్ళది విజయవాడ. అయితే ఇంకా తను చేసుకున్న నవరాత్రి పిక్స్ రాలేదేంటి అనుకుంటున్నా నేను. మొన్న షేర్ చేశారనమాట నాకు తను. నిజంగా అమ్మవారిది ఇంత బాగా చేస్తారంటే తను దేవీ నవరాత్రులు అంటే శరన్నవరాత్రులు అప్పుడు కూడా అంతే, తను ఎవ్రీ ఇయర్ నాకు పిక్స్ పెడుతూ వస్తున్నాడు అనమాట. చాలా చాలా బాగా చేస్తాడు, తనే చేసుకుంటాడు అలంకరణ పూజ అంతా కూడా. తను చదువుకుంటున్న ఒక చిన్న అబ్బాయి అనమాట. బట్ అమ్మవారికి పూజలు అంటే చాలా చాలా బాగా చేస్తారు తను. సో అక్క ఇదిగో నేను చేసుకున్న నవరాత్రి పిక్స్ అని చెప్పి నాకు పెట్టారు. తను ఈ మొన్న ఈ మధ్య లలిత నవరాత్రులు చేసినప్పుడు నేను పిక్స్ షేర్ చేశాను మీ అందరికీ. సో మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా చూడాలి. ఇలా చాలామంది ఇంట్లోనే ఈసారి వారాహి నవరాత్రులు చాలా చాలా బాగా చేసుకున్నారు. అమ్మవారి తినైతే చిన్న విగ్రహంలాగా పెట్టుకొని అన్ని చేతులు పెట్టి ఆయుధాలు పట్టుకున్నట్టుగా పెట్టి నిజంగా ఎంత ఓపిక అని అనిపించింది నాకైతే. ఈ విధంగా తను వాళ్ళు ఇంట్లో చేసుకున్న పిక్స్ అనమాట. మీరందరూ కూడా ఆ తల్లిని చూడాలి, దర్శనం చేసుకోవాలి అని చెప్పి ఇక్కడ షేర్ చేస్తున్నాను. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. అంత ఓపికగా అలంకరించి అసలు ఆ శాకాంబరి అలంకారంలో ఇంత చిన్న విగ్రహానికి కూడా పటానికి కూడా అంతలా డెకరేట్ చేశారని అంటే, అమ్మవారిని అలంకరించారంటే అది ఎంత ఓపిక అనిపించింది నాకు. సో ఇంక ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇవాళ మార్నింగ్ నుంచి అండి తెల్లవారుజామున లేచి ఇల్లంతా మాప్ పెట్టుకుని ఊడ్చి మాప్ పెట్టి కొన్ని పూజ దగ్గర అన్నీ ముందు రోజే అన్ని కొన్ని సర్దేశాను కాబట్టి ఎంత సర్దుకున్నా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, దాంతో అలా లేట్ అవుతూనే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ముందు గుమ్మం ముందు వచ్చేసి ఈ విధంగా దీపం పెట్టి ధూపం అనేది పెట్టేశాను. ఇది కామన్గా ప్రతి పండక్కి చేసుకునేదే. అయితే కొన్ని పండగలకు ప్రత్యేకంగా ద్వార పూజలాగా కాస్త టైం స్పెండ్ చేసి కూర్చుంటాను. అలా వీలు కాదు అనుకున్నప్పుడు ఏంటంటే తప్పనిసరిగా దీపం పెట్టడం, ధూపం రెండు పూలైనా గడప దగ్గర పెట్టిన తర్వాత అప్పుడు మాత్రమే నేను ఇంట్లో పూజ అనేది చేసుకుంటూ ఉంటాను అనమాట. అది చాలా అలవాటు ఫస్ట్ నుంచి. ద్వారం దగ్గర ఆ విధంగా ముగ్గు పెట్టుకోవడం కానీ దీపం పెట్టడం ఇంటికి చాలా మంచిది, నెగిటివ్ ఎనర్జీ ఏది కూడా లోపలికి రాదని అంటారు. ఇక వచ్చేసి ఈ తొలి ఏకాదశి పండగ నా జీవితంలో పండగ అని చెప్పాను కదా. ఎందుకనంటే మా ఫస్ట్ బాబు పుట్టింది తిథుల ప్రకారం ఈ తొలి ఏకాదశి నాడే అనమాట. అంటే డేట్స్ ప్రకారం వచ్చేసి ట్వంటీ ఫస్ట్న జూలై ట్వంటీ ఫస్ట్న వాడి బర్త్డే. అయితే తిథుల ప్రకారం ఎందుకు పర్టికులర్గా గుర్తుంటుంది అంటే పండగ రోజు పుట్టాడు కాబట్టి ఈ తిథి అనేది బాగా గుర్తుండిపోతుంది. తొలి ఏకాదశి రోజు మా పెద్ద బాబు పుట్టినరోజు, విడితిథులు కాదు కదా, అందుకని పండగ పూట అయ్యేసరికి బాగా గుర్తుంటుంది. అందుకని ఈ పూజను మాత్రం నేను నైంటీ నైన్ పర్సెంట్ అస్సలు మిస్ చేసుకోను. యాజ్ ఏ మదర్గా నా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ వాడి ఇంటికి పుట్టాడు కాబట్టి పండగ పూట నాకు చాలా స్వీట్ డే అనమాట ఇది తొలి ఏకాదశి అనేది. అందుకనే ఈ పూజను చేసుకుంటున్నాను. నేను పూజా మందిరంలో నిన్న చిన్న ముగ్గు వేసేసి శంకుచక్ర నామాలు వేసి చూపించాను కదా నా ఏర్పాట్లలో. ఇక్కడికి వచ్చేసి స్వామివారి పాదాలు పెట్టుకున్నాను. అలాగే ఒక పక్క చందన దీపం పెట్టాను. మిగతా దీపాలు వచ్చేసి రావి ఆకు మీద కూడా ఒక రెండు దీపాలు వచ్చేలాగా పెట్టుకున్నాను. శంకుచక్ర దీపాలు కూడా వెలిగించాను. ఉన్నంతలో వారాహి నవరాత్రులు కానీ అలాగే ఇక్కడ తొలి ఏకాదశి స్వామివారి పూజ కానీ ఎక్కడా ఆటంకం లేకుండా మధ్యలో ఆపకుండా ప్రశాంతంగా అన్నీ కూడా పూజలు మీకు చూపించడమే కాదు నేను కూడా చేసుకుంటూనే వస్తున్నాను.
ఒక పక్క ఇవన్నీ చేసుకుంటూ కూడా వంట చేయాలన్నమాట. దాంతో నాకు తులసి పూజ దగ్గర లేట్ అయిపోయింది. పిల్లలకి ఇవాళ మొహరం కాబట్టి సెలవు. అయితే మా హస్బెండ్కి ఆఫీస్ ఉందనమాట. అందులో తను కూడా ఆఫీస్లో ఏదో పూజ ఉందని చెప్పి ఎర్లీగా వెళ్ళాలన్నారు. సో నేను పూజ దగ్గర కూర్చుండిపోతే తనకి లంచ్ అనేది ప్రిపేర్ చేయాలి కాబట్టి ఈ పూజ అనేది ద్వార పూజ దగ్గర దీపం పెట్టి ఈ పూజను కూడా ఉన్నంతలో కొంచెం ఫాస్ట్గా చేసుకుని స్వామివారి నామాలు అవైతే చదివాను అనుకోండి. విష్ణు సహస్రనామము, అలాగే స్వామివారి అష్టోత్తరం, అలాగే గోవిందనామాలు, అలాగే అమ్మవారి అష్టోత్తరం, ఇవి చదువుకొని పూజ అంతా అయ్యేసరికి అనుకోకుండా ఏదో ఒక విధంగా కొంచెం డ్రాగన్ అయిందనమాట. ఇక వంట అంతా ఒక పక్క స్టార్ట్ చేస్తూ అప్పుడు నేను తులసి పూజ దగ్గర చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకూడదు కదా నా పూజల వల్ల. తనకి టైం టు టైం నేను అన్నీ చేయాలి కాబట్టి ఇక తనకి ఆ పని చేస్తూనే వంట దగ్గర అన్నీ ఉంటుంది, ఒక పక్క తులసమ్మ దగ్గర సర్దుకుంటూ చేసుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి ఇక్కడ స్వామివారి పాదాలకు కూడా పూజ అనేది చేసుకుంటున్నాను. నా నిత్య పూజా మందిరం మాత్రం ఎప్పుడు రోజు పూజ ఉంటుంది. ఇలాంటి ప్రత్యేకమైన పూజలప్పుడు చాలా కళగా నిండుగా ఉంటుంది అనిపిస్తుంది. కొంచెం పెద్దది కావడం వల్ల నాకు అసలు పూజకి మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎలా అలంకరించుకున్నా అది చాలా హ్యాపీగా చేసుకుంటాను నేను.
ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మీరందరూ కూడా స్వామివారి పూజని బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగా చేసుకున్నాను. ఆ స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెప్పా కదా, ఇంట్లో పూజ చేసుకొని అవన్నీ సర్దుకొని వస్తూ ఒక పక్క తులసి పూజ దగ్గరకు వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. సో ఇంకెట్లయినా చేసేసుకోవాలని చెప్పి చేసుకుంటున్నాను. అయితే సహజంగా వచ్చేసి పిల్లలు సెలవు రోజుల్లో కొంచెం వాళ్ళు ఎర్లీగా లేచేస్తారు. స్కూల్ ఉన్నప్పుడేమో లేవండి లేవండి అని పిలుస్తూ ఉండాలి. ఇవాళ బట్ వాళ్ళ పండగ కాబట్టి పెందలాడే లేపేశాను. తలస్నానాలు అవి చేయాలి, అందులో వాడి పుట్టినరోజు కాబట్టి హెడ్ బాత్ అది చేయాలన్నట్టుగా నేను లేపేశాను. సో వాళ్ళు కూడా లేచేశారు, ఫ్రెష్ అయిపోయారు. ఇలాంటప్పుడు ఏంటంటే స్పెషల్ పండగలప్పుడు ఏదైనా చేసుకుంటున్నానంటే అసలు నా జోలికి రారనమాట. నేను పెట్టిన దాకా ఉంటారు, నేను ఏదైనా చెప్పిందా వెంటనే చేస్తారు. అలా ఉంటే నాకు బాగా బెస్ట్ సపోర్ట్ వీళ్ళు. సో ఇక నేను పూజ చేసుకున్న తర్వాత వాళ్ళు కూడా వచ్చి దండం పెట్టుకోమన్నాను. ఈ విధంగా అయితే ఈసారి తొలి ఏకాదశి పండగ చాలా చాలా బాగా జరిగింది. ఉన్నంతలో హ్యాపీగా ఎటువంటి అడ్డం లేకుండా హడావిడి లేకుండా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ తులసికోట దగ్గర నిన్న ముగ్గులు అవి వేసి చూపించాను కదా, స్వామివారి దగ్గర పండ్లు అవి నైవేద్యం పెట్టేసి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇక వాళ్ళిద్దరు కూడా లేచారు ఇక్కడ పిల్లలిద్దరూ, ఇక వచ్చి నమస్కారం చేసుకోమన్నాను. సో ఇలా అయితే మా తొలి ఏకాదశి జరిగింది. మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఆ స్వామివారి దయ వల్ల ఎటువంటి మనకి ఇబ్బందులు అనేవి లేకుండా మన జీవితం ఉండాలి, మన కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye friends, thanks for watching.